devendra fadnavisకు మహారాష్ట్ర రాజకీయాల్లో ఆధునికుడిగా పేరుంది. రాజకీయాల్లో విధేయతకు ఎప్పుడూ విలువ ఉంటుందనేది ఒక ఆంగ్ల సామెత. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన devendra fadnavis రాజకీయ జీవితానికి ఈ సామెత చక్కగా వర్తిస్తుంది.
రాజకీయాల్లో విధేయతకు ఎప్పుడూ విలువ ఉంటుందనేది ఒక ఆంగ్ల సామెత. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన devendra fadnavis రాజకీయ జీవితానికి ఇది చక్కగా వర్తిస్తుంది. దేవేంద్ర ఫడ్నవీస్కు ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు. రెండు వేల పద్నాలుగులో ఆయన తొలిసారి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు ఫుల్ టర్మ్ పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఈసారి కేవలం వారం రోజుల లోపలే ఆయన పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది. అటు తర్వాత మహారాష్ట్ర రాజకీయాల్లో అనేక పెను మార్పులు సంభవించాయి. రెండు వేల ఇరవై రెండులో అప్పటి ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలోని ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్న ఏక్నాథ్ షిండే తిరుగుబాటు చేశారు. శివసేనను నిట్ట నిలువునా చీల్చారు. తన వర్గం ఎమ్మెల్యేలతో శివసేన నుంచి బయటకొచ్చారు. అంతేకాదు, తనదే అసలైన శివసేన అన్నారు ఏక్నాథ్ షిండే. ఈ నేపథ్యంలో ఏక్నాథ్ షిండేకు భారతీయ జనతా పార్టీ మద్దతు పలికింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వం పడిపోయింది. అంతిమంగా బీజేపీ అండతో ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అయ్యారు. ఇదిలా ఉంటే షిండే కేబినెట్లో బీజేపీ కూడా చేరింది. ఇందులో భాగంగా దేవేంద్ర ఫడ్నవీస్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. సహజంగా ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు మళ్లీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేయడానికి అంగీకరించరు. అలా చేయడం తమను తాము తగ్గించుకోవడం అని భావిస్తారు. అయితే devendra fadnavis అలా ఫీల్ కాలేదు. పార్టీ అధిష్టానం మాటను శిలాశాసనంగా భావించి ఏక్నాథ్ షిండే కేబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. పార్టీ పట్ల devendra fadnavis కనబరిచిన ఈ విధేయతే ప్రస్తుతం ఆయనను ముఖ్యమంత్రిగా బీజేపీ అధిష్టానం ఎంపిక చేయడంలో కీలకంగా మారిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మహారాష్ట్రలో మొదట్నుంచి శివసేన బలమైన పార్టీగా పేరు పొందింది. మరాఠా ప్రయోజనాలే లక్ష్యంగా తమను తాము పేర్కొనే శివ సైనికుల బలాన్ని ఎవరూ తక్కువ అంచనా వేయలేరు. అలాగే మరోవైపు మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన శక్తిగా పేరు తెచ్చుకుంది. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పేరుతో సొంత పార్టీ పెట్టుకునేంత వరకు మహారాష్ట్ర కాంగ్రెస్కు శరద్ పవారే పెద్ద దిక్కుగా ఉన్నారు. ఇటు శివసేన అటు కాంగ్రెస్ మధ్య బీజేపీ మహారాష్ట్రలో ఒక కీలక శక్తిగా ఎదిగింది. బీజేపీ ఎదుగుదలలో devendra fadnavis పాత్ర పార్టీ పెద్దలకు తెలియంది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన సమయంలో మహారాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి devendra fadnavis చేసిన కృషిని ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా అంగీకరిస్తారు. ప్రధానంగా మహారాష్ట్రకు మౌలిక వసతులు కల్పించడానికి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు కనెక్టివిటీ కల్పించడానికి ఫడ్నవీస్ చేసిన కృషి అందరికీ తెలిసిందే.
మరోసారి ముఖ్యమంత్రిగా ఏక్నాథ్ షిండేకు అవకాశం ఇవ్వకపోతే ఆయన అలుగుతారన్న భయం కూడా ఫలితాలు వెల్లడి అయిన తర్వాత బీజేపీలో నెలకొంది. పైపెచ్చు బలమైన మరాఠా నాయకుడిగా షిండేకు రాజకీయ వర్గాల్లో పేరుంది. ఈ నేపథ్యంలో బీజేపీలోనే ఎవరైనా మరాఠా నాయకుడికి ముఖ్యమంత్రి పగ్గాలు అప్పగిస్తే ఎలా ఉంటుందన్న చర్చ కూడా నడిచినట్లు చెబుతారు. ఇదిలా ఉంటే ఈసారి బీజేపీకి నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలున్నారు. బీజేపీ శాసనసభాపక్ష నాయకుడిగా ఎవరిని ఎంపిక చేయాలన్న అంశంపై కేంద్రం పరిశీలకులు నిర్మలా సీతారామన్తో పాటు మరో నేత వచ్చారు. అయితే మెజారిటీ బీజేపీ ఎమ్మెల్యేలు దేవేంద్ర ఫడ్నవీస్కే జై కొట్టారు. కనుచూపు మేరకు ఫడ్నవీస్కు పోటీ ఇచ్చే నాయకుడు ఎవరూ కేంద్ర పరిశీలకులకు కనపడలేదు. బీజేపీ శాసనసభాపక్ష నాయకుడిగా ఎవరిని ఎంపిక చేయాలన్న అంశంపై కేంద్రం పరిశీలకులుగా నిర్మలా సీతారామన్తో పాటు విజయ్ రూపానీ వచ్చారు. అయితే మెజారిటీ బీజేపీ ఎమ్మెల్యేలు దేవేంద్ర ఫడ్నవీస్కే జై కొట్టారు. ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ఎంపికలో ఆర్ఎస్ఎస్ కూడా కీలక పాత్ర పోషించింది. ఫడ్నవీస్ మౌలికంగా ఆర్ఎస్ఎస్ ప్రోడక్ట్. devendra fadnavis తండ్రికి కూడా ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఉంది. అప్పట్లో జనసంఘ్ తరపున devendra fadnavis తండ్రి మహారాష్ట్ర శాసనమండలి సభ్యుడిగా కూడా పనిచేశారు. కట్ చేస్తే ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉన్న నాగ్పూర్ నగరంతో దేవేంద్ర ఫడ్నవీస్కు అనుబంధం ఉంది. నాగపూర్ మున్సిపల్ కార్పొరేటర్గా ఫడ్నవీస్ జీవితం ప్రారంభమైంది. ఆ తరువాత చాలా చిన్న వయసులోనే నాగ్పూర్ మేయర్గా పనిచేసే అవకాశం ఆయనకు లభించింది. మేయర్గా పనిచేసిన సమయంలో నాగ్పూర్ నగర అభివృద్ధికి దేవేంద్ర ఫడ్నవీస్ తీవ్ర కృషి చేశారు. మేయర్గా పనితీరు ఆర్ఎస్ఎస్ పెద్దల దృష్టిని కూడా ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో మరోసారి దేవేంద్ర ఫడ్నవీస్కే ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించాలని బీజేపీ అగ్రనాయకత్వానికి ఆర్ఎస్ఎస్ పెద్దలు సూచించినట్లు మహారాష్ట్ర రాజకీయ వర్గాల కథనం. మహాయుతి కూటమిలోని మరో భాగస్వామ్య పక్షమైన ఎన్సీపీ అధినేత అజిత్ పవార్ కూడా మొదట్నుంచి దేవేంద్ర ఫడ్నవీస్కే ఓటేశారు. రెండు వేల మూడులో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువునా చీలిపోయింది. శరద్ పవార్పై అజిత్ పవార్ తిరుగుబాటు చేశారు. ఈ నేపథ్యంలో అజిత్ పవార్ వర్గం మహాయుతి శిబిరంలో చేరింది. దీంతో అజిత్ పవార్కు ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది మహాయుతి కూటమి. అయితే అప్పటికే షిండే కేబినెట్లో దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ సమయంలో అజిత్ పవార్ను ఉప ముఖ్యమంత్రిగా చేర్చుకోవడాన్ని ఫడ్నవీస్ స్వాగతించారు. అంటే షిండే కేబినెట్లో దాదాపు ఒకే సమయంలో devendra fadnavis, అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఈ నేపథ్యంలో ఇద్దరు నేతల మధ్య స్నేహ సంబంధాలు బలపడ్డాయి. ఈ కారణంతోనే దేవేంద్ర ఫడ్నవీస్ ఎంపికకు అనుకూలంగా అజిత్ పవార్ నిర్ణయం తీసుకున్నారు.
దేవేంద్ర ఫడ్నవీస్కు మహారాష్ట్ర రాజకీయాల్లో ఆధునికుడిగా పేరుంది. అంతేకాదు, శరద్ పవార్ తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అతి పిన్న వయస్కుడు దేవేంద్ర ఫడ్నవీసే కావడం విశేషం. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో తొలిసారి ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పుడు మహిళలు, దిగువ మధ్యతరగతి వర్గాల ప్రయోజనాలకు ఫడ్నవీస్ అధిక ప్రాధాన్యమిచ్చారు. ఆయా వర్గాల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు రూపొందించారు. అలా రూపొందించడమే కాదు, సదరు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు కూడా చేసి చూపించారు. మొత్తం మీద దేవేంద్ర ఫడ్నవీస్లోని ప్లస్ పాయింట్లే ఆయనను ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడంలో కీలకంగా మారాయంటారు రాజకీయ పరిశీలకులు.